Nellore ముద్దు అని ముద్దు. తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు. తిరుపతికి పోవాలంటే నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి లేదు. వికలాంగులు తెలియని వాళ్ళు ఉంటారు, తెలిసిన వాళ్ళు పోయి చేయించుకొని వస్తారు. చదువు రాని వాళ్ళు, బస్సుకి ఎక్కలేని వాళ్ళ పరిస్థితుల్లో ఉన్నారు.
బస్సుకు పోయి వాళ్ళు పోతారు, బస్సు లేని బస్సుకు పోలేని వాళ్ళు కూడా ఎక్కలేని వాళ్ళు కూడా ఆలోచించాలి కదా.
ఆలోచించండి. కలువైన తిరుపతిలో వద్దు. ప్రభుత్వ అధికారులకి నా యొక్క గమనిక, కలువాయి మండలము వికలాంగుల హక్కుల పోరాట సమితి ప్రెసిడెంట్ రేవూరి శ్రీనివాసుని నేను. మాకు ఇప్పుడు గతంలో ఎప్పుడులాగా నేను చిన్నతనం నుంచి నెల్లూరే మాకు జిల్లాగా ఉండింది. ఇప్పుడు మధ్యలో తిరుపతి జిల్లాగా చేస్తున్నారు. కాబట్టి ఇది అన్యాయము. మాకు వికలాంగులకి, వికలాంగులు సైకిల్ కోసం పోవాలన్నా తిరుపతికి ఆ ఆఫీసు ఎక్కడ ఉందో మేము ఎత్తుకోలే చూడలేదు. కాబట్టి మాకు nellore వికలాంగులకి ముద్దు బిడ్డ లాంటిది మాకు nellore జిల్లా. కాబట్టి సీఎం గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మరియు లోకేష్ గారు కానీ అధికారులకి మా యొక్క ఇన్ఫామ్ మీరు ఆలోచించి కలువాయిని nellore జిల్లాగా చేయాలని మరీ మరీ కోరుతున్నాము. అదే కాదు, వికలాంగులకు మెడికల్ సర్టిఫికేట్ కోసం పోవాలంటే కనీసం కలువాయిలో సౌకర్యం బస్సులు లేవు. మేము అక్కడికి పోవాలన్నా కానీ ఏ ఆఫీసు ఎక్కడ ఉందో మాకు తెలీదు. కాబట్టి మాకు చిన్నతనం నుండి, నా చిన్నతనం నుండి nellore జిల్లా మాకు ముద్దు బిడ్డగా ఉండింది. కళ్ళు లేని వాళ్ళైనా సరే నెల్లూరుకు పోయి మెడికల్ సర్టిఫికేటు చేసుకొని వచ్చి ఆరోగ్యశ్రీ కార్డు కానీ ఏదైనా పనులుంటే సాయంకాలంకి మూడు గంటలకి ఇంటికి వస్తాము. ఇప్పుడు దాదాపు తిరుపతి మీరు చేస్తే నూట యాభై మూడు కిలోమీటర్ల దూరం ఉంది. అక్కడికి పోవాలంటే కనీసం మూడు గంటలు, నాలుగు కానీ మూడు కానీ అవుతుంది బస్సుల్లో, ఒక్కొక్క బస్సుల్లో. కాబట్టి దయచేసి మాకు nellore ముద్దు బిడ్డగా ఉండాలని మాకు మరీ మరీ కోరుతున్నాము. తిరుపతిగా మాకు వద్దు, తిరుపతి మాకు వద్దు. అది సార్.
nellore జిల్లా కలువాయి మండలము కలువాయి గ్రామంలోని నివాసులము వికలాంగులమైనటువంటి సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు
ఈరోజు
ఈరోజు ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము డిసెంబర్ నెల. ప్రస్తుతం మా వికలాంగుల సమితి పోరాటంలో మేము ప్రతి అడుగులో ముందు వేయాలంటే మాకు బస్సు సౌకర్యము ప్రతిదీ మేము చేసుకోవాలంటే మాకు నెల్లూరు జిల్లా చాలా అనుకూలమైనటువంటి నెల్లూరు జిల్లా కాబట్టి మాకు కావాల్సింది నెల్లూరు జిల్లా మాత్రమే. మాకు తిరుపతి వద్దు. మాకు ఏ పని కూడా చేసుకోవాలంటే ఒక్కళ్ళం పోయి చేసుకోరాలేము. ఏ పని పూర్తి చేసుకోరావాలంటే నెల్లూరు జిల్లాలో మాకు ప్రతిదీ సమయం కానీ అసమయం కానీ ఏ టయానికైనా మా పనులు మేము ఒక్కరం పోయినా చేసుకోరాగలిగే ధైర్యం మాలో ఉంది కాబట్టి ఆ విధంగా మేము ప్రతి ఒక్కరము చేసుకుని ఈ విధంగా ముందుకు కొనసాగాలని మేము ప్రతి మండలంలో మాకు నెల్లూరు జిల్లా కావాలని మాత్రమే మేము ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. మాకు నియోజకవర్గం కూడా ఆత్మకూరు కాబట్టి మా డివిజను మేము ప్రతి పనిలో కూడా మేము ముందుకు కొనసాగించేదానికి మాకు సమయము మాకు అన్నిటికీ అందుబాటులో ఉండేది మాకు ఆత్మకూరు నెల్లూరు కాబట్టి దీనికి గవర్నమెంట్ ప్రతి గవర్నమెంట్ ఇప్పుడు పరిపాలన ఉంది కాబట్టి ఈ పరిపాలన విధానంలో ప్రతి ఒక్కరూ ముందుకు కొనసాగించి ధైర్యంగా పోయి ఏ పని కూడా చేసుకోరాగలిగే శక్తి సామర్థ్యాలు మా వికలాంగులలో కూడా మేము నిరూపించుకోగలము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఐక్యత కలిగి ప్రతి ఒక్కరము సాధించుకునే హక్కులు మా వికలాంగుల పోరాట సమితి హక్కులు మేము మాకై మేము సాధించుకునే ధైర్యం మాలో కల్పించగలరని ప్రభుత్వంతో మేము ఈరో ఈ దినము ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం డిసెంబర్ నెల మీరు మాకు స్పందించి ప్రతి దానికి మాకు ఒక సమస్యకు పరిష్కారం ప్రభుత్వం మాకు ఏర్పాటు చేయాలనేది మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో మాకు ఇవన్నీ కొనసాగించాలని మేము వికలాంగుల సమితి పోరాటంలో మేమందరం కోరుచున్నాము.